ఓకే అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు క్వశ్చన్ అవర్లోకి వెళ్దాం. ఫస్ట్ క్వశ్చన్ పార్థసారథి గారు. సార్ చిన్న ఇప్పుడు మీరు ఏమంటే అవునా బ్రీఫ్గా చెప్పండి. సభ్యులు అడిగిన తర్వాత మీరు ఆన్సర్ ఇవ్వచ్చు. అది మీరు ఫుల్ ఆన్సర్ ఇచ్చిన తర్వాత కూడా అడుగుతున్నారు క్వశ్చన్స్.
ఏ ప్రశ్నకు ఇంటి స్థలాలు సమకూర్చడానికి అర్హులైన లబ్ధిదారులను గుర్తించేందుకు సర్వే నిర్వహించబడుతుంది అధ్యక్ష. 24-29లో PMAY 2O కింద గృహాలను మంజూరు చేయడం కోసం అర్హులైన కుటుంబాలను గుర్తించడానికి కూడా సర్వే నిర్వహించబడుతుంది. బికి ఆన్సర్ పేదలందరికీ ఇల్లు పథకం క్రింద 20,84,240 ఇళ్లను మంజూరు చేయడమైంది. దానిలో 7,57,831 గృహాలు మాత్రమే పూర్తి చేయడం జరిగింది. బి ప్రశ్నకి, సి ప్రశ్న సిఎన్డికి 2023లోని 35వ చట్ట ప్రకారం ఈ ఇంటి స్థల పట్టాలు 10 సంవత్సరాల కేటాయింపు షరతులు పూర్తి చేయాలన్న షరతులను నెరవేర్చనందున ఇవి అన్యాక్రాంతం చేయదగినవి కాదు. అయితే లబ్ధిదారుల ఎంపికలో, భూమి సేకరణలో మరియు భూమి పూలింగ్లో అవకతవకలు జరిగాయని నివేదించడమైంది. వీటిని విచారించడం జరుగుతుంది.
ఓకే అండి. బలరామకృష్ణ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఈ యొక్క పేదలందరికీ ఇల్లు అనే స్కీమ్లో గవర్నమెంట్కి సంబంధించినటువంటి వివిధ డిపార్ట్మెంట్లకి అలాట్ చేసిన భూములు కూడా ఈ యొక్క పేదలందరికీ ఇల్లు అనే స్కీమ్లో ఆ డిపార్ట్మెంట్కి ఏ విధమైన ఇన్ఫర్మేషన్ లేకుండా పట్టాలు ఇచ్చేశారు అధ్యక్ష. ఆ పట్టాల మీద న్యాయపరమైన చిక్కులు, కోర్టు తగాదాలు వస్తున్నాయి. ఇది రీసెంట్గా మా రాజానగరంలో ఈ యొక్క పట్టాలు ఇచ్చిన వాటికి ఎలక్ట్రిసిటీ కానీ రోడ్లు కానీ ఏమీ మంజూరు చేయకుండా ఈ యొక్క కోర్టు తగాదాలు పడి ఈ యొక్క లబ్ధిదారులందరూ ఇబ్బంది పడుతున్నారు. దానికి సరైన న్యాయం చేయాలని కోరుతున్నాను. అదేవిధంగా ఈ పట్టాలన్నీ కూడా చాలా వరకు దళారుల దగ్గర ఉండిపోయినాయి అధ్యక్ష. మధ్యలో వైసీపీ నాయకులు అప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి దగ్గర దగ్గర పెట్టుకుని డబ్బులు కమ్ముకోవడం లేదా ఆ పట్టాలనంతా కూడా వేధించి వేధించి ఇచ్చారు అధ్యక్ష. ఇప్పటికీ కూడా పట్టాలు ఈ యొక్క వైసీపీ నాయకుల దగ్గరే ఉండిపోయినాయి. అదేవిధంగా చూస్తే ఈ యొక్క పట్టాలన్నింటి మీద కూడా వాళ్ళ సొంత ఆస్తుల్లాగా అప్పటి ముఖ్యమంత్రి మొత్తం వారిది, వారి తండ్రి గారిది, అక్కడ స్థానిక ఎమ్మెల్యేలు ఫోటోలన్నీ వేసుకుని అదొక పాంప్లెట్ మాదిరిగా ఇళ్ల పట్టాలు ఇచ్చారు అధ్యక్ష. అవి మార్పు చేసి మన ప్రభుత్వం ఏమైనా ఇస్తుందా అనేది నా ప్రశ్న అధ్యక్ష. అదే విధంగా చూస్తే ఈ పట్టాలన్నీ కూడా చాలా అవకతవకలు ఉన్నాయి అధ్యక్ష. ఏదైనా సక్రమైన రీతిలో లేదు, సంతకాలు లేవు ఎంఆర్ఓది. అదే విధంగా పట్టాలు సక్రమంగా లేవు, పట్టాలు ఎక్కడిచ్చారో కూడా తెలియదు. ఈ యొక్క అంతా కూడా అయోమయం పరిస్థితిలో ఉంది అధ్యక్ష. దాని మీద సరైన ప్రణాళిక ఏదైనా ప్రభుత్వం దగ్గర ఉందా అని అడుగుతున్నాను అధ్యక్ష. అదే విధంగా చూస్తే ఇప్పుడు ఇంకా సుమారు 10,000 మంది లబ్ధిదారుల వరకు కూడా ఉన్నారు అధ్యక్ష. అప్పట్లో ఎవరైతే తెలుగుదేశం, జనసేన, బీజేపీకి సంబంధించినటువంటి అభిమానులు, సానుభూతి పరులు ఉన్నారో వాళ్ళు ఎవరికి కూడా పట్టాలు ఇవ్వకుండా వాళ్ళ వైసీపీకి అనుకూలంగా ఉన్న వాళ్ళకి పట్టాలు ఇచ్చారు అధ్యక్ష. వాళ్ళ అర్హులు కానప్పటికీ కూడా వాళ్ళ పట్టాలు ఇచ్చారు, కానీ అర్హులైన వాళ్ళు చాలా మంది ఉండిపోయారు. ఒక్క మా రాజానగరం నియోజకవర్గంలోనే 10,000 మంది వరకు ఉండిపోయారు అధ్యక్ష. వారందరికీ కూడా కొత్తగా పట్టాలు ఇచ్చే యోచనలో ఉందా ప్రభుత్వం దగ్గర ఏది ఉంది? అదే విధంగా చూస్తే ఇంటి లోన్ల కోసం గత 5 ఏళ్లుగా ఎదురు చూస్తున్నారు అధ్యక్ష. ఇంటి లోన్లు గత ప్రభుత్వం ఒక్క లోను కూడా ఇవ్వలేదు. ఆ లోన్ల మీద కూడా మంచి ప్రణాళిక సిద్ధం చేయాలని కోరుతున్నాను అధ్యక్ష. 2014-19 మధ్యలో మన టీడీపీ గవర్నమెంట్ లోనే మా రాజానగరం నియోజకవర్గంలో 2376 ఇంటి లోన్లు ఇచ్చారు అధ్యక్ష. దాని నిమిత్తం బకాయిలు 9,58,00,000 ఉండిపోయిన అధ్యక్ష. ఇప్పటి వరకే ఇవ్వలేదు.
ప్లీజ్ ప్లీజ్.
అదేనా ప్రభుత్వం ఇప్పుడు మనం ఇచ్చే యోచనలో ఉన్నామా అనేది నా ప్రశ్న అధ్యక్ష. ఈ యొక్క ఇళ్ల లబ్ధిదారులందరికీ న్యాయం చేయాలని తమ ద్వారా హౌసింగ్ మినిస్టర్ గారిని కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
ఇంటూరు నాగేశ్వరరావు గారు,
ధన్యవాదాలు అధ్యక్ష. మా కందుకూరు నియోజకవర్గంలో అధ్యక్ష, రాష్ట్రంలో ఎక్కడ జరిగినటువంటి కార్యక్రమం కందుకూరులో జగనన్న లేఅవుట్ అని చెప్పి రాష్ట్రం అంతా 1 సెంట్ లేఅవుట్, కందుకూరులో మాత్రం అప్రూవ్డ్ లేఅవుట్ లేకుండా 2 సెంట్లు పట్టాలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. 711 ప్లాట్లు 30 ఎకరాల్లో 40 కోట్ల రూపాయల ప్రాపర్టీ అధ్యక్ష. అది 2 సెంట్ల ప్రకారం 711 ప్లాట్లు వచ్చినాయి. దాంట్లో 500 ప్లాట్లే ఇచ్చి రిమైనింగ్ 200 ప్లాట్లు కూడా రెవెన్యూ వాళ్ళ దగ్గర పెట్టుకొని అవి వాళ్ళకి అవసరమైన ఎవరైతే సోదరులు చెప్పినట్టు దళారులను పెట్టుకొని అవి అమ్ముకోవడం జరుగుతుంది అది అధ్యక్ష. ఈ విధంగా సర్వే నెంబర్ కూడా తప్పేసి లేని సర్వే నెంబర్ని వేసి 711 ప్లాట్లు తయారు చేసి అప్రూవల్ లేకుండా దారుణమైన పరిస్థితి అధ్యక్ష. 40 కోట్ల రూపాయల ప్రాపర్టీ అన్యాక్రాంతమైంది. దీని మీద మంత్రివర్యులు తమ ద్వారా తగు చర్యలు తీసుకొని పూర్తిగా విచారణ జరపాలి అధ్యక్ష. ఈ రోజు కూడా అప్రూవల్ లేఅవుట్ కూడా అప్రూవల్ లేదు అధ్యక్ష. ఇది చాలా అవినీతి జరిగింది అధ్యక్ష. ఎవరు లబ్ధిదారులు ఎవరు అనేది కూడా ఈ రోజు కూడా క్లారిటీ లేదు. 500 మందికే ఇచ్చారు, రిమైనింగ్ 200 ప్లాట్లు ఏం చేశారో కూడా తెలియని పరిస్థితి ఉంది అధ్యక్ష.
ఆకార సురేష్ గారు.
సురేష్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మా నియోజకవర్గంలో అత్యధికంగా పేదలు ఉండే నియోజకవర్గం అధ్యక్ష. పెద్ద కోరికలు ఏం కోరట్లేదు పేదలు, కేవలం ఉండేదానికి ఇళ్ళు, కనీసం వర్షం వచ్చినప్పుడు మన ఇంట్లోకి నీళ్లు రాకుండా పైన వచ్చి నీళ్లు పైన కురవకుండా ఇంతవరకే అడుగుతున్నారు అధ్యక్ష. అది కూడా జరిగిన సందర్భం లేదు గత ప్రభుత్వంలో. కానీ దాదాపుగా 77 ఏళ్ళు అయింది స్వాతంత్రం వచ్చి, ఈ రోజు కూడా ఇంకా పూరి గుడిసెల్లో కానీ చిన్న చిన్న పట్టలు వేసుకుని ఉండే పేదలు ఎంతో మంది ఉన్నారు మా దగ్గర. గత ప్రభుత్వంలో 7049 ఇళ్లు శాంక్షన్ చేయడం జరిగింది అధ్యక్ష. వాటిలో కేవలం 9% మాత్రమే కంప్లీట్ చేశారు. బిలో బేస్మెంట్ లెవెల్ 2772 ఇళ్లు బిలో బేస్మెంట్ లెవెల్లోనే ఉన్నాయి అధ్యక్ష. మూడో ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నారు పేదలందరూ, కాంట్రాక్టర్స్ కట్టిస్తారని చెప్పి కాంట్రాక్టర్స్ పూర్తిగా 26 ఇళ్లు మాత్రమే కట్టించగలిగారు అధ్యక్ష. దాదాపుగా 2000 పైచిలకు వాళ్ళు కాంట్రాక్టర్స్కి ఇస్తే దీని మీద ఒకసారి దృష్టి పెట్టి మనం వాళ్ళందరికీ న్యాయం చేయాల్సిన అవసరం ఉందని తమ ద్వారా విజ్ఞప్తి చేస్తాను అధ్యక్ష.
ఓకే, ప్రశాంత్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంలో ఉన్న మూల సిద్ధాంతం ప్రతి పేదవాడి నివాసయోగమైన ఇల్లు ఉండాలి అనేది మనందరికీ తెలుసు అధ్యక్ష. గత ప్రభుత్వంలో ఇది అస్సలు ఎవరికి కూడా అందుబాటులో లేకుండా ప్రతి ఒక్క ఏ పేద కాలనీకి వెళ్ళినా ఎస్టీ ఎస్సీ కాలనీస్కి వెళ్తే వాళ్ళు ఇల్లు లేక ఎవరు మనం అడిగినా ఇవి అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో కట్టించిన ఇల్లమ్మా, ఇప్పటి వరకు మాకు మళ్ళీ ఇది లేదు, మా కుటుంబాలు పెరిగిపోయాయి, మాకు ఇంకా కొంచెం ఒక్కొక్క దాంట్లో 10 మంది అట్లుంటున్నాము అని చెప్పి ప్రతి ఒక్కరూ అడుగుతున్నారు అధ్యక్ష. అదేవిధంగా వాళ్ళు కాలువలు లేక ఆ ఇల్లు మునిగి మోకాళ్ళ లోతు నీళ్ళల్లో మునిగిపోతున్నాయి అధ్యక్ష. దానివల్ల మనం వాళ్ళకి తిరిగి కొత్త ఇల్లు మనం ఎంత తొందరలో మనం ఇవ్వగలమో అది చేస్తే మనకి చాలా బాగుంటుంది అధ్యక్ష. అదేవిధంగా కాంట్రాక్టర్లు వాళ్ళని ఇల్లు ఖాళీ చేపించి గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఇల్లు ఖాళీ చేపించేసి వాళ్ళని మేము కట్టిస్తామని వాళ్ళు కాలువ గట్టుల మీద గుడిసెలు వేసుకున్నారు అధ్యక్ష. మనము వెళ్ళి అప్పుడు ఇప్పుడు సగం కట్టేసి కాంట్రాక్టర్లు అందరూ పారిపోయినారు అధ్యక్ష. కాబట్టి కాంట్రాక్టర్ల మీద తగు చర్యలు తీసుకోవాలని వాళ్ళందరూ పేద